దాల్చిన చోటనే కట్టెలు మోయునట్లుగా ఆ ఆ
అట్లనే అట్లు వేడి వేడి
ఆహా, ఎవరు వరకున్నారు ప్రెసిడెంట్ గారు మరి నీళ్ళని
ఉల్లిపాయ పెసరట్టు పావలాకు నాలుగు రూపాయకి రెండు టేస్ట్గా ఉంటాయని సాగు పెట్టి అమ్ముతున్నా. ఒకప్పుడు కోటు సూటు వేసుకుని నీటుగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పళ్ళెమా, నీవు కడుపూచురాలవు కావుననే దేవదాసి Srihari సహాయ సంపత్తి చేమదీయ హస్తపీఠిపై ఇట్లధిష్ఠించినావు. కలవారి ఇండ్లలో పుట్టి కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్ల పళ్ళెము చేతబట్టి ముష్టివాని వలె కాళ్లకు కట్లు గట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేసవ్యసనంబునకులోనైనట్టి నేను కులము చేవెలివేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటి. ఆ అట్లు అట్లు వేడి పాలకు నాలుగు రూపాయకి రెండు కమ్మని అట్లు కారవేసి కాల్చినట్లు.
నీళ్ళని బాబు నీళ్ళు, చల్లని నీళ్ళు, నీళ్ళని బాబు నీళ్ళు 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 చల్లని నీళ్ళు.
ఎక్కడిది దీనారావము?
ఈ శాంతి ఎక్కడో తగిలిందే.
ఈ ఏటోనాలు, ఈ దూర కడుపు, ఈ మతరకం శాంతి, ఈ గార్ధాపస్వరం ఎక్కడో తగిలింది.
ఏమనుకో బాబు, పొద్దు గూగులు పోయిసాక నుండి లైట్లు దెబ్బతిన్నాయి, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి.
టైర్లు బాగున్నాయా?
సరే కానీ అసలు లైట్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. సరే కానీ ఏ ఏ ఊరు మంది?
ఎక్కడో చూసిన గుర్తుంది.
అది కాదులే, ఈ మూడు రోజులు ఈ మూడు రోజులు కొండ కొండయ్య స్వామి గారి ఆశ్రమం చుట్టూ తిరుగుతుంటే నీళ్ళు అమ్ముతుంది నువ్వా?
అట్లు అట్లు అని కేకలేసింది నువ్వా?
వరే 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 పంతులు గారు
చెల్లె,
అయిపోయింది, పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది.
ఎవరి పని అయిపోయింది? ఎవరి పని అయిపోయింది? తమరి పరి పరిస్థితి ఏదో పున్నమ నాడు చంద్రుడు అయిపోయింది, నీ పరిస్థితి కూడా అయిపోయిందిగా.
అది అది కాదులే, నీకు ఆస్తులు పోయినా ఆకారం అన్న మిగిలింది.
అది భగవంతుడు ఇచ్చిన బహుమానం.
మనకి ఆస్తులతో పాటు ఆకారం కూడా పోయింది.
ఒకప్పుడు ఉంటే కదా ఇప్పుడు పోవటానికి
ఇంటికి వెళ్తే పక్కింటికి వెళ్ళు అంటున్నారు.
అడుక్కునేవాళ్ళు.
చేసుకున్న చేసుకున్న పెళ్ళాం కూడా గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయింది పంతులు గారు.
మరి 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 అంత పని జరిగిందేమయ్యా?
సరే కానీ పంతులు గారు, ఇప్పుడు దాకా నీళ్ళు నీళ్ళు అన్నారు నువ్వు.
అదే ఆ బజాను ప్రెసిడెంట్ గారి బజాను అట్లు నరిసింది నువ్వా?
అది కాదు మా బిజినెస్.
అది మాది వ్యాపారము.
సరే కానీ వాటర్ బిజినెస్ అది ఏ ఏ ఏ మాత్రం అమ్ముతున్నా ఎంత లాభం అంటే?
అదే అట్లా ఏ మాత్రం అమ్మటం లేవయ్యా. నేను వ్యాపారం చేసి నీళ్ళు నీళ్ళు అనే పెట్టుబడి లేని వ్యాపారం కాదు. కాంపిటీషన్కి వస్తున్నారు దానికి కూడా ముండా కొడుకులు ఈ అట్టారు పనికి మాల వాళ్ళందరూ ఎవడెవడో చెప్పుకొని పెట్టుబడి లేని పని. శంకర్రావు పాపం కొండయ్య స్వామి గారు, శంకర్రావు అబ్బాయి దెబ్బతిన్నాడు పాపం, బింది ఇవ్వండి అన్నారు. అసలు బిందె కూడా ఇవ్వలేదు వాళ్ళు.
ఇందులో
ముందు ఆర్డర్ తీసుకొని పోయి బిందె కోసం పోదాం అనుకుంటున్నారు.
అంటే వాటర్ ముందు వాటర్ తీసుకొని పోయి, అవును ఇప్పుడు మామూలుగా మనం మనం అమ్మే నీళ్ళు
ఆర్డర్ తీసుకొని పోయి బిందె తెచ్చుకుంటారు. మంచినీళ్ళు, Filter water.
ఫిల్టర్ వాటర్. సరే కానీ పంతులు గారు, ఇప్పుడు వాటర్ అదేనే
భగవంతుడు శరీరంలో అన్ని పెట్టాలి, మర్చిపోయి ఉంటాడు.
ఏ ఏంటది మనకు లేదు అదేగా.
సిగ్గు.
అది ఉంటే ఆడదాకా ఎందుకు పోయినా పరిస్థితి ఎక్కడ దాకా ఎందుకు వచ్చేది? అది పంతులు గారు, అయితే నువ్వు వాటర్లా నేను అప్పుడప్పుడు పోయేస్తున్నా.
అబ్బా
ఆ చేసేది ఏముంటది, ఉప్పు కారం తిన్న శరీరం కాదు ఊరుకుంటుందా? ఎక్కడిది తినారమ్మ?
చల్లని నీళ్ళు.
ఉల్లిపాయ పెసరే బాబా.
వ్యాపారం చేయటంలో ఎంత జాగ్రత్తగా చేసేవాళ్ళు నేను.
ఏ ఏ ఊరమ్మ మంది? ముందుకురా, కొంచెం ముందుకురా. నీ అమ్మగారు మాట ఎవరు ఎవరమ్మా?
ఎవరు ఎవరు గుర్తుపట్టే పరిస్థితి
ఏ ఏ ఏ ఊరమ్మ మంది?
గందరగోళం.
నేనండి, నన్ను గుర్తుపట్టలేదా? నన్ను గుర్తు
అసలు ఆ ముండల మమ్మల్ని మనుషులు గుర్తుపట్టేట్టు చేశారా?
శ్రీహరి కుమారి చిత్రనండి. శ్రీహరి కుమారి.
ఎవరు? ఒరే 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 పంతులు గారు, ఎవరు మన అమ్మాయి చిత్ర.
చిత్ర అబ్బా అప్పుడు ఎంత ఉంది పని.
అప్పుడు ఇంత ఉండేది, అప్పుడు పని కూడా పనికి వచ్చేది కాదు. ఏ పని ఏం చేస్తుంది?
అవును, నేను పంతులు గారి ఇంటికి పోయి డజన్ అరటికాయలు తెచ్చాను. మా ఇంటికి పోదాం, ఎట్లుండదో పలకరి నేను పోతే మేక తిన్నట్టు తినదు, తోళ్ళని దాంట్లో వేసి సంచిలో తోళ్ళేసి పండు తిన్నది మొన్న.
మేక తిన్నట్టు తిని ఉంటుంది. తింటానే అమ్మ కడుపులో వాడ. ఏంది పంతులు గారు ఏం చెప్పేది? నా పల్లెలో
పాపం
మేక తిన్నట్టయింది, గొర్రె తిన్నట్టు తింటాను అమ్మ కడుపు మాది వీళ్ళ అమ్మ.
వీళ్ళమ్మ.
అసలు ఏది బతకనిస్తున్నారు? ఏ వస్తువు బతకలేదు.
అందుకనే
సరే కానీ
ఏది ఎవరు చెప్తాడు పాపం చివరి దగ్గర గడిచావు
అవును, ఏ ఏంది బదారం పడ్డా
నన్ను గుర్తుపట్టలేదా మీరు?
పడ్డాక ఇప్పుడు అర్థమైపోయింది మాకు.
పట్టారుగా. మరేం లేదండి, మా అమ్మకి మా ఆస్తి అంత పోయిందని ఒక్కసారి పిచ్చి పట్టింది.
ఏం పట్టింది మేమక?
పిచ్చి పట్టింది.
సిమిత్రమారమణ గోవిందో. పంతులు గారు, ఎన్నాళ్ళకి నా పంతులు గారు సల్లన వార్త.
నా కుండలో నీళ్ళు ఎంత చల్లని మాట చెప్పారు.
ఉన్నాడు ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు.
భగవంతుడు ఉన్నాడు ఉండాలి తప్ప
లేకపోతే ఈ ముండలు కాగా ఎందుకు పట్టింది? అది కాదు, ఎన్ని కాపురాలు తీసారే ముండలారా మీరు, అసలు మమ్మల్ని బజారు పాలు చేశారు కదా ముండలారా. అయితే అమ్మకి పిచ్చి పెట్టింది, మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
అవును, అక్కయ్యకి కళ్ళలో
ఆ
దేవుడు కనిపించాడు.
ఎవరు
దేవుడు
దేవుడు?
ఎవరు
ఎవరు ఆయన? వెంకటేశ్వర స్వామి.
శ్రీకృష్ణ పరమాత్ముడు.
ఎవరు?
శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరం.
ఎవరు ఆయన్ని? ఓహో, భగవంతుడు కృష్ణుడు. పొద్దుగోగులు పైసలు ఉండేవాడికి మాకు కనపడకుండా నీకెట కనపడ్డాడు శ్రీకృష్ణుడు?
దేవుడు కనిపించాలంటే పుణ్యం చేసుకోవాలండి.
అది అర్థం కాదు పంతులు గారు.
ఆ మాట వాస్తవం.
వాళ్ళంటే రోజుకి ఏడెనిమిది సార్లు చేసుకుంటారు పుణ్యం. మనం మనం పుణ్యం చేసుకోవడానికి అసలు మన టైం ఏడ దొరుకుతుంది అసలు?
టైం ఏడుంది అంత మిగిలిచ్చారు ఆ మనలో.
ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజామున నాలుగు గంటలకి.
తెల్లవారుజామున.
నాలుగు గంటలు
అది పట్టపగలేదు ఈ ముండలు వాటేసుకొని ఉండ సామాను మొత్తం ఒలుచుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలివిగా జరుపుకున్నాడు. తెలియగల ఉండదు.
తెల్లారుతాను గురకవాళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళు అనుకున్న మొన్న కనపడి
మన మన మనకెట కనపడుద్ది? కనపడి
ఏం చేశాడు?
కనపడి
కనపడి
సానవృత్తి మానేసి సన్యాసం పుచ్చుకోమన్నాడు.
జరిగింది వ్యవహారం. తిన్నారు దెబ్బ, అయిపోయింది వ్యవహారం.
వాళ్ళ
అయినా వాళ్ళకైతే ఏం దొరికితే జింక చర్మం వంకే కర్రా
విసిరం కర్రా మీ బుద్ధి పండు కోడి గుండు ఏముంటుందో
ఎందుకు జరిగిందట? సరే కానీ ఇట్లా ఇట్లా దగ్గరికి రా నీ అమ్మ కడుపు మాడ.
మీరు అటు వెళ్ళొచ్చుగా, మీరు అటు వెళ్ళొచ్చుగా.
ఏది ఇక్కడ ఎవరో మాట్లాడి నడిపారు.
ఇట్లా చేతి కింద వాలుగా ఉంటావని కదా. అది కాదు, అమ్మకు పిచ్చి పెట్టింది, మరి అక్క పరిస్థితి అట్టుంది, మరి ఆయన పరిస్థితి అట్టుంది.
ఎవరో.
ఎవరైనా
అది సంగతి. అది అర్థం కదా.
ఏం చేస్తాం మరి?
నీ తప్పే ఉంది, నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమంది చెబుతావు, నీ తప్పే ఉంది. అదే ఆ బిల్డింగ్ కట్టించిన Bilvamangaludu ఆయన పరిస్థితి ఎట్టుంది?
పెద్ద బావ గారా?
ఎవరు
పెద్ద బావ గారా?
ఆయన లైన్లో ఉన్నాడు కాబట్టి పెద్ద బావ, మనం చిరిగిపోయిన పాటు చిన్న బావ. ఏం అడ్జస్ట్మెంట్ అని అడ్జస్ట్మెంట్, ఆయన పరిస్థితి ఎట్టుందమ్మా? ఇట్లా దగ్గర చెప్ చెప్పవే అన్నాళ్ళం కలిసాం.
ఆయన ఇంకెక్కడున్నాడు? ఎప్పుడో మఠంలో కలిసిపోయాడు, మఠంలో కలిసిపోయాడు.
ఎడ కలిశాడు? కొండయ్య స్వామి గారు మఠంలో చేరాడు చెప్పావు కదా నీ అమ్మగారు, మఠ మఠాలో చేరాడు. మరి నీ నీకు ఇదెట్ట జరుగుద్ది?
మరి ఏంటది?
అదేనా నీకు ఇది?
ఏంటండి
నీకు అర్థం కావా?
అమ్మాయి అదే అనుకుంటుంది. అది మన దగ్గర ఇంకేముంది? వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టకట్టి మర్చిపోయినేసాం, మా వల్ల తెలియలే పనే లేదు.
పందికొక్కులు కొట్లా?
పందికొకలు కొట్టడానికి దాంట్లో పదార్థం మీరు ఎవరికి మిగిల్చారో మాకు మిగిల్చను. అది కాదే, నీకు ఫుడ్ ఎట్ట జరుగుద్దా అని.
నాకేం తక్కువ? నా పేరు అక్క లక్ష రూపాయలు ఉంచింది.
మళ్ళీ మళ్ళీ చెప్పు.
అక్క లక్ష రూపాయలు ఉంచింది నా పేరున. నన్ను పెళ్లి చేసుకున్నోడికి యాభై వేలు, నాకు యాభై వేలు. నన్ను పెళ్లి చేసుకున్నోడికి యాభై, నాకు యాభై వేలు.
పంతులు గారు పంతులు గారు పంతులు గారు కొంచెం దివినేవా? అది లాక్కోవా నువ్వు?
ఇది లాక్కున్నాను.
ఏంది మనుషులు అది మొత్తం అన్ని దెబ్బతిన్నట్టుంది ఎవరు.
తేడా తేడా కొడుకు అసలు ఏం అర్థం కాకుండా చేశారు ముందు.
అదే
ఏ ఏం కావాలా?
అదే దువ్వెన ఏమైనా ఉందా ఏమోనని?
దువ్వెనా?
దువ్వెన లేదు.
దువ్వెన కావాలా? మన సక్కదనానికి ఒళ్ళు దాచుకోవటానికి బట్టలు లేవు. దువ్వెనుందే? దువ్వెనతో మనకే పనే? ఏ మనిషి అసలు? ఆ దువ్వెనతో మనకే పనే?
ఇందాక మన దగ్గర వాడు ఇందాక వెంకటేశ్వర వాడు ఇచ్చినట్టుంది. ఇది వందలే.
నీకాడే ఉంది.